నిన్న సుప్రీంకోర్టు ఒక ఒక రకమైన తీర్పు ఇచ్చిందనమాట, ఒక రకమైన వ్యాఖ్య చేసింది అనుకోవచ్చు. ఏంటి, ఏమైనా వ్యాపార ఉత్పత్తులకు సంబంధించి సెలబ్రిటీసు, ఇన్ఫ్లుయెన్సర్సు చాలా జాగ్రత్తగా దాన్ని సపోర్ట్ చేస్తూ వ్యాపార ప్రకటనలో పాల్గొనండి అని ఇచ్చింది. ఇదే ప్రకటన, ఇదే సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యని రాజకీయాలకు అన్వయిద్దాం. రాజకీయాలు చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు ఉంటారు, ఓ గ్లోబల్ స్టార్ అని ఇలా పెద్ద పెద్ద హీరోలు అయిపోతారనమాట. కానీ ఆ హీరోలు అయ్యింది ఒకటి మర్చిపోకూడదు, వాళ్ళు మేధావులు కాదు, వాళ్ళ వాళ్ళ యొక్క రంగంలో నిష్ణాతులు మాత్రమే. సినిమా చూసుకుంటే ఇది ఏది కొన్ని బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ ఏది చూసుకున్నా వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు నిష్ణాతులు. చాలామంది హీరోలు హీరోయిన్లు టెన్త్ క్లాస్ కూడా అయ్యి ఉండలేదు, ఎస్ఎస్సీలు కూడా అయ్యి ఉండడం లేదు. వాళ్ళు మేధావులు కాదు. వాళ్ళకున్న ప్రజల్లో వాళ్ళకున్న యొక్క పేరు ప్రఖ్యాతులు అనేవి మేధావి వర్గానికి సంబంధించినవి కావు. ప్రజల్లో వాళ్ళు డబ్బు తీసుకుని వందలాది కోట్లు తీసుకుని సినిమాల్లో నటించి ఒక స్టార్డమ్ సంపాదిస్తున్నారు. వాళ్ళు they can't represent the society, culture, వాళ్ళకి అవగాహన ఉండదు. సో వాళ్ళు వచ్చి ఈ రాజకీయాల్లో ఎందుకు పనికిరాని ఒక రాజకీయ నాయకుడు ఎలక్షన్లో పాల్గొంటే వాళ్ళ తరపున స్టార్డమ్, వాళ్ళ పేరు ప్రఖ్యాతులు అన్నీ పట్టుకొచ్చి వీళ్ళ తరపున ప్రచారం చేయడం అది ప్రలోభం కాదండి, అది ప్రలోభం. దానివల్ల ఎవరికి చెడు జరుగుతుంది? భారత ప్రజాస్వామ్యానికి చెడు జరుగుతుంది. ఇందాక సుప్రీంకోర్టు చెప్పినట్టు మీరు అందే అంటే అందరి హీరోలు ఆ పని చేయడం లేదు, చాలా జాగ్రత్తగా ఉంటారు చాలామంది హీరోలు. వ్యాపార ప్రకటనలు వందల కోట్లు వస్తాయని రాజకీయాల్లో ప్రలోభాలకి సో ఐడియాలజీ సపోర్ట్ చేస్తారు, లేకపోతే రాజకీయాల్లోకి వచ్చేస్తూ ఉంటారు. అందరూ రాలేరు. ఇదే ఎన్టీఆర్ గారు వచ్చారు, అక్కడ ఎంజీఆర్ గారు వచ్చారని అదే తడవతో అందరూ వచ్చేస్తే వాళ్ళు ఎన్టీఆర్ గారు ఒక పరిధికి మించి మేధావితత్వం ఉంది, ఎంజీఆర్ గారికి ఎంతో ఒక సినీ కళ దాటి మేధావితత్వం ఉంది. వాళ్ళిద్దరూ వేరే కేటగిరీలు, వాళ్ళే అందరూ వచ్చేద్దామంటే అవ్వదు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే హీరోలు మరీ ముఖ్యంగా చెప్తున్నా, హీరోలు మీకున్న స్టార్డమ్ మీరు డబ్బు సంపాదించడానికి మీరు వ్యాపార ప్రకటనలకి వాడుకోండి. కానీ ఆ స్టార్డమ్ని భారతదేశం చాలా విపత్కర పరిస్థితుల్లో ఉంది. భారతదేశ ప్రజాస్వామ్యం అందరూ క్రిమినల్సే. వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చూడండి, వాళ్ళు మీ చుట్టాలు ప్రలోభాలకు గురి కాకండి, మీ క్యాస్ట్ వైజ్ చూడకండి, మీ రక్తబంధాలు చూడకండి. ఎందుకంటే మీరు ప్రజలు మిమ్మల్ని ఒక ఒక రోల్ మోడల్గా తీసుకుంటున్నారు. మీరు చేసే సినిమాల్లో మీరు చేసే సినిమాలు చూసి ఎంతో అద్భుతంగా అనుకుంటున్నారు, కానీ మీ నిజ జీవితాలు అనేవి నిజ జీవితంలో వాటిని ప్రత్యక్షంగా చూపించొద్దు. ఆ స్టార్డమ్ వేరు, ఇది వేరు. అందువల్ల హీరోలు అనేవాళ్ళు, హీరోయిన్లు అనేవాళ్ళు, లేకపోతే పెద్ద సెలబ్రిటీస్ అనేవాళ్ళు మీ మీ రంగాలకి స్థిరపడి ఉండాలి. కానీ భారతదేశం అన్ని రంగాల్లో మీ రంగాలను వెనకాల పెట్టి ప్రజల్ని చేయడం అనేది ఒక ప్రలోభం వస్తుంది, రాజ్యాంగ విరుద్ధం అవుతుంది, మొరాలిటీకి విరుద్ధం అవుతుంది. కాబట్టి హీరోలు వచ్చి దయచేసి ప్రసంగాలు చేయొద్దని ప్రజలు కోరుకుంటున్నారు. ఎస్పెషల్లీ మేధావులు. కింద ఉన్న మా ప్రజలకి, సామాన్య ప్రజానికి అర్థం అవ్వకపోవచ్చు, కానీ మేధావులు గ్రహించుకుంటున్నారు. సుప్రీంకోర్టు, కోర్టులు ఇవన్నీ మొరాలిటీ అనేది ఏదో ఒక రోజు అది అమలయ్యి దానికి కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక, నిర్దిష్టమైన ఈ M C C moral code of conduct లాగా, నైతిక నియమావళి లాగా ఒక నైతిక నియమావళిలో మీ హీరోలు ప్రచారం చేయకూడదు అనే ఒక విషయాన్ని కూడా వచ్చే అవకాశం మాత్రం పుష్కలంగా ఉందని నేను ఇప్పుడు చెప్తున్నా.